విశ్వాసం అనే పదం మీదనే మనము ఈ ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం అంతా కూడా మనము చూస్తాం. అయితే విశ్వాసం అంటే ఏంటి? అసలు విశ్వాసం అంటే ఏంటి అని అంటే, మనం తెలియని దానిని మనం నమ్మటమే విశ్వాసం. మనం వెళ్ళని దగ్గరికి మనం వెళ్ళటమే విశ్వాసం. మనము చేయనిది, ఇంతకుముందు ఎప్పుడు చేయనిది మనం చేయటమే విశ్వాసం. కాబట్టి ఇంతకుముందు చూడనిది నువ్వు చూడటమే విశ్వాసం. ఇంతకుముందు విననిది నువ్వు వినటమే విశ్వాసం. నువ్వు నీకు కనబడంది అది ఉన్నది అని నీ హృదయంలో అనుకోవటమే విశ్వాసం. కాబట్టి విశ్వాసము ద్వారానే మన జీవితం నడిపించబడుతుంది. విశ్వాసం ద్వారానే జీవితంలో అద్భుతకార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. ఆ విశ్వాసం ద్వారానే నిత్య జీవం అనేది కూడా జరుగుతుంది. అది మన విశ్వాసం ద్వారానే మనకు రక్షణ కానీ మన క్రియల వలన కలిగినది కాదని బైబిల్లో తెలియజేస్తుంది. కాబట్టి విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అయితే అందులో విశ్వాసాన్ని గురించి నేను చెప్పను, కానీ ఒక్క విషయాన్ని మాత్రం మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, నేను ఈ మాట చెప్తాను, అందరూ పలకండి. తెలియని మార్గాలలో, గట్టిగా చెప్పాలి,
తెలియని మార్గాలలో
ఆత్మీయ ప్రయాణం.
ఆత్మీయ ప్రయాణం.
తెలియని మార్గాలలో ఆత్మీయ ప్రయాణం.
తెలియని మార్గాలలో ఆత్మీయ ప్రయాణం.
చూడండి, జాగ్రత్త గమనించండి. తెలియని మార్గాలలో వెళ్ళటానికి అసలు ముందు మనం ముందు అడుగు వేయం. ఎందుకనంటే ఆ ఆ రోడ్లోకి వెళ్తే ఎలాగుంటుందో, మనము ఇక్కడ నుంచి డ్యూటీకి వెళ్ళేటప్పుడు మనకు తెలిసిన మార్గంలోనే వెళ్తాం. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మనకు తెలిసిన మార్గంలోనే వస్తాం. వేరే రూట్ ఇంకా దగ్గరగా ఉంది అనగానే అని ఒకటి చెప్పినా అయినా మనం వినం. మాకు ఈ రూటే తెలుసు, ఎక్కడికే అక్కడికే వెళ్తాం, ఈ రూట్లోనే మనం వస్తాం అని అంటాం. అంటే మనం ఎక్కువగా నైంటీ నైన్ పర్సెంట్ మనం దేన్ని నమ్ముతాం అని అంటే మనకు తెలిసిన మార్గాన్నే మనం నమ్ముతాం. మనకు తెలిసిన మార్గంలోనే మనం వెళ్తాం. మనకు మనకు తెలిసిన చోటనే మనం ఉంటాం. పెళ్ళిళ్ళు చేసేటప్పుడు కూడా తెలియని వాళ్ళని ఎవరన్నా చేసుకుంటారా? మ్యాక్సిమం జరుగుతాయి. దేవుని చిత్తం అంటే ఆటోమేటిక్గా తెలియని సంబంధాలు దొరుకుతాయి. మనం అసలు చూసేటప్పుడు, పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు ఎలా చూస్తాం? అరే అక్క కూతురు ఉందో చూడు, లేదంటే ఆ మరదలు ఉందని చూడు, అరే నీ నీ పిల్లని చే మనం మనం ఒకటే కదా అని ఆ ఊరు ఈ ఊరే తిరుగుతాం మనం. ఆ ఊర్లో పిల్లలు మన మన దగ్గర ఉంటారు, మన పిల్లలు ఆ ఊర్లో ఉంటారు. అంటే తెలిసిన వారి దగ్గరే మనం సంచరిస్తూ ఉంటాం. ఇంకొక విషయం చెప్పాలి అని అంటే, ఒక ఇల్లు అద్దెకు తీసుకొని ఒక చోట ఉండాలన్నా కానీ తెలియని చోట మనం ఉండగలమా? ఈ వీధి నుంచి అసలు నువ్వు బయటికి వెళ్ళగలవా? వెళ్ళలేవు. అంటే తెలిసిన వాళ్ళ మధ్యలోనే ఉంటావు, తెలిసిన వాళ్ళ మధ్యలో నువ్వు చేస్తూ ఉంటావు. ఉద్యోగం విషయంలో కూడా మీరు గమనిస్తే తెలిసిన ఆ మూడు నాలుగు చోట్లనే, ఇక్కడ మానేసి అక్కడ, మళ్ళీ అక్కడ మానేసి మళ్ళీ ఇక్కడ, చేసిన దగ్గరే మళ్ళీ అక్కడే చేయటం అనేది మనము చూస్తూ ఉంటాం. ప్రియులారా, దేవుడు బైబిల్లో ఆశీర్వదించిన భక్తులు ఎలాంటి వాళ్ళు అని అంటే, తెలియని మార్గంలో దేవుడు వారిని నడిపించాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? వారు వారు అసలు ఊహించని చోటకు దేవుడు వారిని నడిపించాడు. వాళ్ళు వాళ్ళ వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళమంటే అది తెలియదు ప్రభు అనలా, వాళ్ళు నమ్మి, గుడ్డిగా నమ్మి వాళ్ళు ప్రయాణాన్ని కొనసాగించారు. అలాంటి వ్యక్తులు నేను ముగ్గురిని చెప్తాను, ఒక పది నిమిషాలు జాగ్రత్తగా గమనించండి. మొట్టమొదటిగా ఈ విశ్వాసుల జాబితాలో మొట్టమొదటి వ్యక్తిని మనం చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఏడవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసి, అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటివారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి చాయన్ వారసుడాయన్. ఇక్కడ చూడండి, ఆ మొదటి లైన్ మరలా చదువుతున్నాను. ఏడవ వచనంలో విశ్వాసమును బట్టి నోవహు ఏం చేశాడంట?
అది వరకు చూడని సంగతులను
అది వరకు చూడని సంగతులు విన్నాడు. నోవాహు ఉన్నాడు, ఆ రోజు లోకం ఉంది. ఇప్పుడున్నట్లుగానే జనాలు తినటం, తాగటం, తిరగటం ఏ విధంగా అయితే చేస్తున్నారో అప్పుడు కూడా సేమ్ యాజ్ టీజ్గా అలాగే ఉంది. తినటం తింటున్నారు, తాగుతున్నారు, ఆడుతున్నారు, తందనాలు ఆడుతున్నారు. అలాంటి సమయంలో నోవాహు దగ్గరికి దేవుడు వచ్చి త్వరలో జలప్రలయం రాబోతుంది అనే మాట దేవుడు తెలియజేస్తాడు. ఈ విషయము నోవాహు ఇంతకుముందు ఎప్పుడు వినలా. నోవాహు కాలంలో ఇంతకుముందు ఎప్పుడు జలప్రలయం అనేది రాలా. అయితే అది వరకు చూడని విషయాలను నోవాహు వింటున్నాడు. ప్రియుల, అది వరకు వినని సంగతుల్ని నోవాహు వింటున్నాడు. దేవుడు ఏదో కొత్తగా చెప్తున్నాడు. దే దేవుడు ఓడగట్టమంటున్నాడు. ఇంతకుముందు ఎవడు ఓడగట్టలా, ఇప్పుడు నోవాహు కొత్తగా ఓడగట్టాలి. ఇంతకుముందు ఎప్పుడు ఏది చేయలే, ఆ నోవాహు చేసే పని కూడా కొత్తదే. అది వరకు చూడని సంగతులు వింటున్నాడు. అది వరకు ఆ తాను ఎరుగని మాటల్ని నోవాహు వింటున్నాడు. అయినను దేవుడు తాను చెప్పినది నోవాహు చేశాడు, విశ్వసించాడు. విశ్వాసం అంటే అర్థం ఏంటంటే, ఇంతకుముందు నీకు తెలియంది భవిష్యత్తులో నీకు అర్థం కాంది దేవుడు చెప్పమన్నది, దేవుడు చెప్పింది చేసేదే విశ్వాసం. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. విశ్వాసం అనేది అలాగే ఉంటుంది. ఇంతకుముందు నువ్వు ఎప్పుడు విన్నది కాదు, ఇంతకుముందు నువ్వు ఎప్పుడు చూసినది కాదు, ఇంతకుముందు నువ్వు వెళ్ళిన మార్గం కాదు, ఇంతకుముందు నువ్వు నడిచిన రోడ్డు కాదు, నువ్వు నడిచిన ప్రయాణం కాదు, త్రోవ కాదు. విశ్వాసం అంటే ఆ విధంగా ఉంటుంది. దేవుడు తెలియని మార్గాలలో దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఇంతకుముందు ఎప్పుడు నువ్వు వినని మార్గాలలో దేవుడు మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ప్రియులరా, మనం కొంచెం ధైర్యం చేసి ముందడుగు వేస్తే ఓడెక్కిన వాళ్ళం అవుతాం, ఓడ కట్టుకున్న వాళ్ళం అవుతాం, రక్షించబడిన వారం అవుతాం. లోకం మీదకి తీర్పు రాబోతుంది, అది ఆ తీర్పు నుంచి మనం తప్పించబడతాం అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. లోకం ప్రస్తుతం ఎలాగుందంటే, లోకమును దాని ఆశయు గతిస్తుందని బైబిల్లో రాయబడింది. లోకపు నటన గతించుచున్నదని బైబిల్లో రాయబడింది. లోకము అగ్ని కొరకు నిల్వ చేయబడుతుంది అనే విషయము బైబిల్లో రాయబడి ఉంది. కనుక లోకము తీర్పుకు సిద్ధంగా ఉంది. నోవాహు వలె మనము ఉండాలి. అది వరకు చూడని సంగతులు నోవా నమ్మినట్లుగా త్వరలో నరకం ఒకటి రాబోతుంది, పరలోకం ఒకటి రాబోతుంది. ఇంతకుముందు మనం ఎప్పుడు చూడలేదు, నరకాన్ని చూడలా, పరలోకాన్ని చూడలేదు, అవి మనకు ఎదురవబోతున్నాయి. కాబట్టి వాటిని నమ్మి విశ్వసించి యేసు ప్రభువునందు మనం విశ్వసించినప్పుడు ప్రభువు మనము ఇదివరకు చూడని పరలోకాన్ని ఆయన మనకు చూపిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. నోవాహు అది వరకు చూడని సంగతులను గురించి హెచ్చరింపబడ్డాడు. రెండో వ్యక్తిని నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. రెండో వ్యక్తి పేరు ఏంటంటే అబ్రహాము. మనకు అదే కింద వచ్చిన ఎనిమిదో వచనంలో రాస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఎనిమిదో వచనంలో అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థముగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
అబ్రహాము పిలువబడిన విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలువెళ్ళెను.
అది ఎరుగక బయలు వెళ్ళెను. బయలు వెళ్ళెను.
తెలిసి బయలుదేరాడు, తెలియకుండా బయలుదేరాడు అండి? ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా ఎరుగక బయలుదేరనే బైబిల్లో రాయబడి. బైబిల్ అబ్రహాం అనే భక్తుడు ఉన్నాడండి. ఊరు అనే పట్టణం అంటే ప్రస్తుతం దుబాయ్ దగ్గర ఉంటుంది అది. ఆ పట్టణంలో అబ్రహాము విగ్రహారాధికుల మధ్యలో ఉన్నాడు. అలాంటప్పుడు ఒకరోజు సడన్గా ఒక రాత్రి వేళ అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అబ్రహామా, అర్జెంటుగా లేచి నువ్వు మీ ఆవిడ బట్టలు చదురుకొని నేను మీకు చూపించే దేశానికి నువ్వు బయలుదేరు అని అంటే, మరి మా వాళ్ళందరిని వేసుకురమ్మంటావు ప్రభు అని అంటే, మీ వాళ్ళందరూ నువ్వేం వేసుకురా మాకు, నువ్వు నీ భార్య లెగిసి బయలుదేరు, నీవును నువ్వు మాత్రమే నీ కుటుంబం మాత్రమే బయలుదేరి నీ బంధువుల దగ్గర నుంచి స్వజనుల దగ్గర నుంచి లెగిసి వాళ్ళని వదిలిపెట్టి నువ్వు బయలుదేరు అబ్రహాము అని దేవుడు అబ్రహాముతోటి చెప్తాడు. అప్పుడు అబ్రహాము అర్ధరాత్రులలో శారాన్ని లేపుతాడు. శారమ్మా కొంచెం లెగమ్మా అని అంటాడు. అప్పుడు శారా లెగుస్తుంది. ఏంటయ్యా ఇంత అర్ధరాత్రులు లేపావని, అర్జెంటుగా బట్ట చదురుకో, ఉదయంకాలం మనం ఇక్కడ ఖాళీ చేసి వెళ్ళిపోవాలని అన్నాడు. వెంటనే ఆమనింది. వెంటనే సీరియస్గా మీరు కనుక ఆ ప్లేస్లో ఉన్నారనుకోండి ఇదే మాట చెప్తారు. ఏ మాట అని అంటే, ఎక్కడికయ్యా నువ్వు వెళ్ళేది, ఎక్కడికి వెళ్ళేది, ఎదురుగే మా అమ్మోళ్ళ ఇల్లు ఉంది, వెనకాలే మా అత్తగారి ఇల్లు ఉంది, పక్కనే మా పెద్దమ్మ ఉంది, ఈ పక్కన మా చెల్లి ఉంది, వీళ్ళందరిని వదిలిపెట్టి అసలు నీకు దమ్ము ధైర్యం ఉంది ఎక్కడి నుంచి కదలడానికి, అసలు నువ్వు ఈ గుడారం లేపగలవు నువ్వు ఎక్కడి నుంచి అని అంటా ఉంటారు. ప్రియులారా, జాగ్రత్త గమనిస్తే విశ్వాసుల జాబితాలో శారా కూడా ఉంది. అబ్రహామునకు లోబడింది. అబ్రహాం దేవునికి లోబడ్డాడు, శారా అబ్రహామునకు లోబడింది. ఒక స్త్రీ ఎప్పుడైతే దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుందనంటే భర్తకు లోబడినప్పుడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. ప్రియులారా, దేవునికి లోబడినప్పుడు దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఇక్కడ మనం చూస్తే వాళ్ళు ఆ లగేజ్ అంతా తీసుకొని ఆ బయలుదేరుతున్నారు. విచిత్రం ఏంటంటే దేవుడు ఎక్కడికి వెళ్ళాలో వీళ్ళకి చెప్పలేదు. ప్రయాణం అవ్వమన్నాడు, పలానా దిక్కున నువ్వు ప్రయాణం చేయన్నాడు. కానీ ఏ దేశానికి వెళ్ళాలో, ఏ ఊరికి వెళ్ళాలో అబ్రామునకు దేవుడు చెప్పలేదు చెప్పలేదు. ఎరుగని త్రోవలలో అబ్రాము ప్రయాణం చేస్తున్నాడు. ఎరుగని మార్గాలలో అబ్రాము ప్రయాణం చేస్తున్నాడు. ఎరుగని జనాల మధ్యలోనికి అబ్రాము ప్రయాణం చేస్తున్నాడు. అంత కొత్తలు కనబడుతున్నారు, అంత కొత్త దారులు కనబడుతున్నాయి, అంత కొత్త స్థలాలు కనబడుతున్నాయి. అక్కడ మనం ఎక్కడికన్నా వెళ్ళినా అనుకోండి, అక్కడ నీళ్లు పడట్లేదు, మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం. కానీ అబ్రాము ఆ నీళ్లు తాగుతున్నాడు, అది భరిస్తున్నాడు. అబ్రాము అక్కడ ఉంటున్నాడు, ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటున్నాడు, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తున్నాడు. ప్రియులరా, ఎరుగని మార్గాలలో ఏముందంటే ఆశీర్వాదం ఉంది. ఎరుగని మార్గాలలో ఆశీర్వాదం ఉంది, ఆశీర్వాదం ఉంది. ఒక చిన్న ప్రశ్న మనం వేసుకుందాము. నువ్వు వెళ్ళే మార్గము అది నీ సొంత మార్గమా, దేవుడు వేసిన మార్గమా, దేవుడు వెళ్ళమన్న మార్గమా? అయ్యా మరి మీరు అడగొచ్చు, అయ్యా మాకెలా తెలుస్తుంది దేవుడు వెళ్ళమన్న మార్గం అని అంటే, మీరు ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు ఆయన నడిపిస్తూ ఉంటాడు. మీరు ఎటు వెళ్ళాలో ఆయన నడిపిస్తూ ఉంటాడు ఆటోమేటిక్గా. ప్రార్థన లేని జీవితాన్ని సాతాను నడిపిస్తూ ఉంటాడు. నీ హృదయం నడిపిస్తూ ఉంటుంది. ఆ మార్గాలు నీ అంతటి నువ్వు వెళ్తూ ఉంటావు. దేవుడు నడిపించి ప్రార్థన పూర్వకంగా ఉంటే, ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటే దేవుడు నడిపించే మార్గంలో దేవుడు మనల్ని తీసుకుని వెళ్తాడు. కాబట్టి ఒక చిన్న ప్రశ్న వేసుకుందాం. మనం చేసే డ్యూటీ కానీ, మనం ఉండే నివాసం కానీ, లేదంటే మనం చేసే పరిచర్య కానీ, మనం వెళ్తున్నటువంటి మార్గాలు కానీ, అది మన సొంత మార్గాల, దేవుడు వెళ్ళమన్న మార్గాల? మనము ఆలోచించుకొని ఈ రాత్రి మనం దేవుణ్ణి అడుగుదాం. ప్రభువా, నువ్వు వెళ్ళమన్న చోటికి నేను వెళ్తాను, నువ్వు వెళ్ళమన్న స్థలాలకు నేను వెళ్తాను, నువ్వు వెళ్ళమన్న చోట నేను నివసిస్తాను, నువ్వు వెళ్ళమన్న మార్గాల్లో నేను ప్రయాణం చేస్తాను, కనుక ఆ ఆశీర్వాద మార్గంలో నన్ను తీసుకొని వెళ్ళు అని మనం ప్రార్థన చేయాలండి. ప్రార్థన చేయాలి. మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదండి. మీరు అంటారు, అయ్యా మరి కొత్త మార్గాలలో వెళ్ళినప్పుడు మరి అక్కడ సరిగా వ్యాపారం జరగకపోవచ్చు కదా అని మీరు అనుకుంటారేమో. మీరు జాగ్రత్తగా బీసెంట్ రోడ్ అటువైపు మీరు కనుక షాప్ పెట్టి స్వెటర్లు అమ్మారు అనుకోండి, ఎవడన్నా మన దగ్గర కొంటాడా? కొండు. అండ్ మన ఫేసులు చూసి కొండరు. స్వెటర్లు ఎవరు అమ్మితే బాగా కొంటారు? అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు నేపాల్ వాళ్ళు కొంటే అప్పుడు అమ్ముతారు. మీరు వన్ టౌన్ మార్కెట్కి వెళ్ళండి, ఒక్కళ్ళన్న మన వాళ్ళు కనబడతారు అక్కడ. ఆ ఎలక్ట్రిక్ షాపుల్లో కానీ, ఆ బట్టల షాపులలో కానీ అంతా రాజస్థాన్ వాళ్ళు, ఆ మార్వాడీలు వాళ్ళు, వీళ్ళు కనబడతా ఉంటారు. వాళ్ళే బ్రతంగా లేని దేవుడు మనల్ని బతికించలేడా? దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. గనుక వాళ్ళకి తెలియదు ఇక్కడ వాళ్ళు ఎవరో, వాళ్ళ మన భాష వాళ్ళకి తెలియదు. అయినా దేవుడు వారిని పోషిస్తున్నాడు, దేవుడు వారిని సంరక్షిస్తున్నాడు, దేవుడు అన్యజనులు కూడా ఆయన కాపాడుతూ ఉన్నాడు. నీతిమంతుల మీద అనీతిమంతుల మీద ఆయన వర్షము కురిపించుచున్నాడు. గనుక మనం ఎందుకు భయపడాలి?
మనం ఎందుకు భయపడాలి? తెలియని మార్గాలలో ఆశీర్వాదం ఉంది, ఆశీర్వాదం ఉంది, భయపడాల్సిన అవసరం లేదు, ఆశీర్వాదం ఉంది. మీకు ఇంకో విషయం చెప్తా చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. తెలియని మార్గాలలో ఏముంది అని అంటే దేవుని యొక్క క్షమాపణ సంపూర్ణంగా ఉంటుంది. ఒకసారి ఇశ్రాయేలీలందరూ అరణ్యంలోనికి వచ్చిన తర్వాత వాళ్ళ మీద దేవుని కోపం వస్తుంది. వాళ్ళు లోపడకపోయేసరికి దేవుని కోపం వస్తుంది. అప్పుడు మోషేతో అంటాడు, వీళ్ళందరూ నేను వేసేస్తాను మోషే, నీ నుంచి నేను జనాంగాన్ని పుట్టిస్తాను అని అంటాడు. అప్పుడు మోషే ఏమంటాడు అని అంటే, ప్రభా ఆగాగు, అసలు వీళ్ళందరూ వాళ్ళంతటా వాళ్ళు వచ్చారా, నువ్వే రప్పించావా? ఇప్పుడు దేవుడు అన్నాడు, నేనే రప్పించాను. మరి అలాంటి వాళ్ళని ఎందుకు రప్పించావా నువ్వు? నువ్వు నడి నువ్వు వేసిన మార్గంలోనేగా వాళ్ళు వస్తుంది, నువ్వు తీసుకెళ్తున్న దారులోనేగా వాళ్ళు వెళ్తుంది అని అనగానే దేవుడు సైలెంట్ అయిపోయాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. దేవుడు సైలెంట్ అయిపోతాడు. దేవుడు క్షమాపణ సంపూర్ణంగా ఉంటుంది ఎప్పుడు ఆయన మార్గాల్లో మనము ప్రయాణం చేసినప్పుడు. ఒకసారి అలా వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రయాణం చేస్తున్నప్పుడు మోయాబు అనే దేశం దగ్గరికి వస్తారండి. అక్కడ బాలాక్ అనే ఒక రాజు ఉంటాడు. అక్కడ రాజు ఉన్నప్పుడు, మోయాబు రాజు ఉన్నప్పుడు ఈ బిలాం అనే ఒక ప్రవక్తని పిలుస్తాడు ఆ రాజు, మోయాబు రాజు. ఎందుకనంటే ఇశ్రాయేలీలందరూ మోయాబు మీద పడి వాళ్ళ దేశాన్ని దోచుకుంటాడని వాళ్ళని శపించడానికి బిలాం అనే ప్రవక్తని, దేవుని బిడ్డని తీసుకుని వస్తాడు. కొంచెం డబ్బులు బహుమానాలు అవి ఇచ్చి వాళ్ళని శపించు, ఇశ్రాయేల్ని శపించు, వాళ్ళు ఇక్కడ చచ్చిపోవాలి అని ఒక కొండెక్కిస్తాడు బిలాముని. కొండెక్కించినప్పుడు బిలాము ఆ శాప వచనాలు పలుకుతుంటే ఆ ప్రజల మీదకి ఏ వచనాలు వెళ్తున్నాయి? ఆశీర్వాదపు వచనాలు వెళ్తున్నాయి. మీరు శపించబడుదురుగాక అంటే కింద ఈకోలో ఏమొస్తుంది అని అంటే ఆశీర్వదించబడుదురుగాక అని వస్తుంది. మీ పొలం ఎండిపోనుగాక అని అంటే కింద స్వరం ఏమని పడుతుంది అని అంటే మీ పొలం నూరంతలుగా ఫలించునుగాక అని వస్తుంది. ఏం పలికినా మీరు మరణమవుదురుగాక అని అంటే మీకు జీవం కలుగునుగాక అని వస్తుంది. అదంతా కన్వర్ట్ అయిపోతూ ఉంది. అప్పుడు ఆ మోయాబు రాజు పక్కకు పిలిచి ఇలాగంటాడు, నాయన నువ్వు శపిస్తున్నావా ఆశీర్వదిస్తున్నావా, అక్కడంతా రివర్స్లో కనబడుతుంది అని అంటే అప్పుడు బిలాముకు అర్థమై ఒక మాట చెప్తాడు మోయాబుతోటి, మోయాబు రాజుతోటి, అయ్యా రాజా రాజా, వీళ్ళు వెళ్తున్న మార్గంలో శాపం అనేదే లేదు అని అన్నాడు. ఈ వీళ్ళ మార్గంలో ఆశీర్వాదం తప్పితే శాపం అనేది లేదు. దేవుడు చెప్పిన మార్గం మనకు తెలియందైనా ఆ తెలియని మార్గంలో మనం ప్రయాణం చేస్తే ఆ మార్గంలో శాపం అనేదే లేదు. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కనుక అబ్రహాము యొక్క మార్గములో శాపం లేదు. అబ్రహాము యొక్క మార్గములో అబ్రహాముకి నష్టమైనది ఏదీ లేదు. అది దీవెనకరమైంది, ఆశీర్వాదకరమైంది. ఆఖరి మాట చెప్పి నేను ముగించేస్తున్నాను చూడండి. మొదటిగా నోవహు తాను తెలియని సంగతుల్ని విన్నాడు. అబ్రహాము తాను ఎరుగని మార్గాలలో బయలుదేరాడు. మూడవదిగా మనం చూద్దాం చూడండి, రూతు గ్రంథము రూతు గ్రంథము రెండవ అధ్యాయము రూతు గ్రంథము రెండవ అధ్యాయము రెండో అధ్యాయాన్ని తీసి పెట్టుకోండి జాగ్రత్తగా. ఇక్కడ ఒక విషయాన్ని చెప్తాను చూడండి. మనము నయోమిని, రూతుని, ఓర్పాని మన ముగ్గురిని మనం చూస్తాం. నేను అదంతా చెప్పను కానీ నా పాయింట్లోకి నేను వస్తున్నాను. నయోమి అంటది, మీరు మీ ఇళ్ళకి వెళ్ళిపోండి అని అంటది బెత్లెహేమునకు రాకముందు. అప్పుడు వెనక్కి ఒక కోళ్ళు వెళ్ళిపోద్ది. ఏం కా ఎవరు ఆ కోళ్ళు? ఓర్పా వెనక్కి వెళ్ళిపోద్ది. ఎందుకు వెళ్ళిపోద్ది చెప్పమంటారా? ముందుకెళ్తే ఏముంటుందో తెలియదు, వాళ్ళ ఊరు కాదు, అత్తగారు ఊరు. ఆమె ఇంటి దగ్గర ఉన్నప్పుడు, భర్త బతుకున్నప్పుడు అత్తగారు ఊళ్ళు అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పిందే కానీ ఆ ఊరు ఎప్పుడు వెళ్ళి చచ్చిందే లేదు. కాబట్టి ఏ వెళ్తే ఎలాగుంటుందో తెలియదు. అదే వెనక్కి వెళ్ళిపోతే అంతా మా వాళ్ళే ఉన్నారు, అంతా నన్ను బాగా చూసుకుంటారు అని చెప్పేసి ఆమెకు తెలిసిన మార్గంలో ఓర్పా వెళ్ళిపోయింది. ఆమెకు తెలిసిన మార్గంలో ఓర్పా వెళ్ళిపోయింది. ఇప్పుడు రూత్ ఏం చేస్తుందంటే నయోమితో పాటు బెత్లెహేమునకు వచ్చింది. రోడ్డు మీద వెళ్తా ఉంటే ఎవరమ్మా నువ్వు అని అంటే నయోమి కోళ్ళ, ఆమె నువ్వు అంటే, అమ్మా నేను నీకు బా బాబాయిని అవుతామ్మా, నేను నీకు మామనవుతాను. అప్పుడు పరిచయం చేసుకుంటున్నారు. తెలియని వారు రూతుకి ఎదురుపడ్డారు. పొలంలోనికి వెళ్ళింది, అంతా కొత్తగా కనబడుతున్నారు. ఎప్పుడు పొలం పని మరి చేసి ఉండకపోవచ్చు. అక్కడ వాళ్ళందరూ వింతగా చూస్తున్నారు. బోయాజు వచ్చాడు, రూతుని చూశాడు. ఆ రూతుని పరిగెరుకోమని చెప్తూ రూతుతోటి బోయాజు ఒక మాట చెప్తాడు. చూడండి, రూతు గ్రంథం రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుదాం.
నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరుగని ఎరుగని జనము నొద్దకు వచ్చితివి వచ్చితివి.
నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. రూతుతో బోయజు అంటున్నాడు, అమ్మా నీవు వచ్చిన ఊరు నువ్వు ఎప్పుడు ఇంతకుముందు ఎరుగని ఊరు, ఇంతకుముందు నీకు తెలియని ఊరు, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండు, ఇక్కడే పని చేసుకో, వేరే పొలంలోనికి వెళ్ళొద్దని చెప్పేసి బోయాజు చెప్తున్నాడు. రూతు తాను ఎరుగని ప్రాంతానికి వచ్చిందండి. దేవుడు తన బిడ్డల్ని ఎలా నడిపిస్తాడు అని అంటే తెలియని మార్గాలలో నడిపిస్తూ ఉంటాడు. ఇంతకుముందు ఎప్పుడు నువ్వు వెళ్ళింది కాదు, ఇంతకుముందు నువ్వు ఎప్పుడు చూసింది కాదు. గనుక ప్రియులారా, దేవుని చిత్తానికి మనం అప్పచెప్పుకుందాం. మీరు అనొచ్చు దేవుడు దీవించట్లేదు, ఆశీర్వదించట్లేదులే అని అనుకుంటాం. నేను చెప్పే పాయింట్ ఏంటంటే, మీరు మీ తెలిసిన మార్గాలలోనే ఉన్నారు, మీరు మీకు తెలిసిందే చేస్తున్నారు. దేవుణ్ణి అడగండి, ప్రార్థన చేయండి, ప్రభువా ఏం చేయమంటావు అని దేవుని దగ్గర కనిపెట్టుకోండి, విజ్ఞాపన చేయండి. దేవుడు చూపిస్తాడు, దేవుడు నడిపిస్తాడు, దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. తెలియని మార్గాలలో దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.